కొంచెం తల్లిగా కూర్చో. దా, ఇక్కడ తాత కూర్చో, తాత కూర్చో. దా. కొంచెం వీడియో తీనా.
క్యాండిల్ రాలేదా అత్త? క్యాండిల్ రాలేదా?
క్యాండిల్ వచ్చిందిగా.
Happy birthday to you. Happy birthday, dear Sudeep Raj. Happy birthday to you. May God
match చేశాను మా సోని అగ్గిపెట్టి.
May God bless you, dear. May God bless dear Sudeep Raj. May God bless you, dear.
Match చేసి అడగతాను.
ఇది మొత్తం
Happy long life to you.
Side ఇక్కడ పెట్టు, అక్కడ కేక్ సైడ్ పెట్టుకుని ఇక్కడ.
Happy long life, dear Sudeep Raj.
Cake side పెట్టద్దు, ఇక్కడ పెట్టద్దు. ఆ, ఇట్లా సైడ్ కానీ అటు సైడ్.
ఆడ మీద పడుతుంది ఫోటోలో కూడా.
Many greetings to you.
అది మొత్తం
Many greetings, dear Sudeep Raj. Many greetings to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear
Candle అదే.
Happy birthday to you.
ఆ?
ఇది ముట్టిస్తే ఇది మొత్తం దీనిలో ఉన్న కెమికల్స్ అన్ని కేక్ మీద పడతాయి.
సైడ్ పెట్టు
Happy long life to you. Happy long life, dear auntie.
Side ఏదన్నా.
Happy long life to you. We wish you a wonderful happy birthday.
ఉండు ఒక చిన్న Rice తీసుకో చిన్న కప్పులో.
వెలిగించమ్మా. అయినా అలా వాళ్ళకి పెట్టు, స్పార్క్ కాగానే సర్మన్ పైకి వచ్చేస్తుంది, లెఫ్ట్ చేయలేదు.
ఆ, అది పోయింది. ఎందుకు అట్లా అయ్యి?
కొంచెం పైకి పెట్టు, కొంచెం పైకి పెట్టు.
దాని మీద కవర్ తీసి కవర్ తీసి ఇచ్చేయండి.
ఇట్లా అంటే
ఆ కింద కింద.
అట్లా ఆ. అది.
ఆ, సరే అమ్మా.
కట్ చేయి.
రెండు పోయినాయి.
అబ్బాయి తరపున నువ్వు అబ్బాయి
మా ఫోటోలు దిమ్మా. ఇది వీడియో.
దీంట్లోనే ఇట్లా ఫోటో.
అదే కేక్ మీద పడుతుంది.
ఫోటో.
సైడ్ పెట్టారు.
ఉండు ఉండు మేడం, ఫోటో దిగి.
ఫోటో ఫోటో
ఫోటో తిన్నాను.
కేక్ మీద పడలే.
పల్లె పల్లె.
ఇది కూడా వస్తే బాగుంది అసలు.
ఉన్నాయి ఒకటైతే వచ్చింది కదా ముందుగా అంటే వీడియో అన్నది ఇచ్చింది రాలే, అది అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయింది కదా.
డిస్పోజబుల్ ఆ ప్లేట్స్ ఉన్నాయి కదా వేసి.
ఉన్నాయి ఉన్నాయి.
వద్దు మీ మమ్మీ వద్దు.
సార్ తీసాను సార్, ఫస్ట్ నుంచి ఉంది, కంటిన్యూ ఉంది వీడియో. ఇంకా చాలు, కట్ చేస్తాను.
అలా పెట్టండి.
ఫోటో తీ.
జోమా ఏది ఏది రెడీ చేయలేదా? ఏది?
తింటుందా? తింటలే అత్త. It's not eating.
కమలదా
జోమా
అమ్మా
నువ్వు పెట్టు.
వద్దు మమ్మీ.
ప్రవీణ్ అన్న, ప్రవీణ్ అన్నడి రాన్నా.
అన్నయ్య అన్నయ్య
ఓ, ఇట్టే పడ్డాయి మొత్తం.
ఉండమ్మా ఉందిరా.
సైడ్ సైడ్ రామ్మా నువ్వు. అమ్మా జీవమ్మా అటవా ఆడ లోపలికి.
మా తల్లి కదా.
వీడియో చేసినాక
దా, అన్నయ్య రా.
ఉండు ఉండు, రాని రానిలే.
అన్నయ్య రాని.
ఇటామ్మా పిలిచాం రామ్మా మళ్ళా. సరే అడుగుచ్చు అడుగుచ్చు.
వద్దులే.
బ్యాగులు తేలేదా? కవర్ రోడ్ చీర బ్యాగ్ పెట్టా కదా.
అమ్మా ఫోటో
తర్వాత పెట్టుకొని
అచ్చా అచ్చా.
మమ్మీ
పూలయ్యాక
మీది ఫోటోల బాధ్యత, నాది వీడియో.
ఏంది తీసుకొచ్చిన చూడు.
తెచ్చిందమ్మా తమలపాకులు అవి.
కవర్లు ఉన్నాయి కదా అక్కడ.
నువ్వే మర్చిపోతే ఎట్లా?
ఆగులే.
పూలు పూలు చేసేయాలి.
విడిగా పెట్టండి. మీరు మీరు నాకు ఇచ్చేయండి.
నువ్వు ఇటు సైడ్ రమ్మా.
ఎట్లా సైడ్ లో కేక్ ఉన్నా కదా, ఎట్లా పోతుంది? మీరు జరగండి.
నేను జరిగిన రాదు.
అరే ఇటు వచ్చి
జరిగిన రాదు నాకు.
అట్లా
జరిగిన రాదు.
అట్రా అక్క, నువ్వు అట్రా దా బావయ్య.
మేడం ఆపోజిట్ అవుతుంది కదా.
పట్టుకోండి బావయ్య ఇట్రా.
మేడం వెనకాల సైడ్ వచ్చారు కదా.
అట్రా చిన్న. లేస్తున్నా.
అన్న- అన్న ఇటు వస్తే ఇది పట్టుకో.
మీరు ఇది పట్టుకోండి బావ, ఇది పట్టుకోండి. ఇది నువ్వు పట్టుకో, నువ్వు వదిలేసి అక్క.
మా ఫోటోలు అంటుంది అమ్మా.
ఒక్క నిమిషం, డాడీ వస్తున్నారు.
ఆ, రమ్మా ఇటు, నేను అటు పోతా. ప్రవీణ్ వస్తున్నాడు.
దా ఇట్రా, ఇట్రా, ఇట్రా.
అరే పో డాడీ.
You go.
మనం మొన్న లేము కదా.
ఫోన్ చేసినప్పుడు
క్యాష్.
పూర్తిగా వాయిస్ వెలిగించు. ఫ్యాన్ బంద్ చేయరా చిన్న.
నాకేమో చేసుకుంటా.
అందరిని వీడియో తీ, నేను ఊరికి వాయిస్ ఇస్తాను.
చేయలేపు నాన్న అంటని పైకి లేపు కేక్ పుల్ల.
చేయి తీయని.
పై పుల్ల.
నువ్వు కి- దానిచ్చి పెడితే వెలగదు. ఎట్రా?
పైకి పెట్టాలా?
అది ఒక్కొక్కసారి కేర్ఫుల్ అని.
ఉమ్, వేడెక్కాలి, వేడెక్కితే అది ముట్టు. ఇటు అటు అగ్గిపుల్ల ఆ, అది టపకాయలు బాగా.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మా బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా ఇంట్లో సెలబ్రేషన్ చేసుకుంటున్నాం నా కుటుంబ సభ్యులతో పాటు. మరి మేమందరము కూడి ఒక దగ్గర కూడి మేము ప్రేయర్ చేసుకొని మంచిగా కేక్ కట్ చేసుకొని మేము మంచిగా అందరం ఒక దగ్గర కూడాము. ఈరోజు మీ అందరూ మా మా బాబు పుట్టినరోజు మీ అందరికి తెలుసు. మీరందరూ బ్లెస్సింగ్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరి మీరు ఎప్పుడు నా శ్రేయోభిలాషులు, మీరందరూ నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. యూట్యూబ్లో కానీ మరి ఆ, ఇన్స్టాలో కానీ అన్నిట్లో నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నా కూతుర్లు, నా కొడుకులు, నా తమ్ముళ్ళు చాలామంది ఉన్నారు. మీ అందరికీ ఇది ఒకటే. చాలామంది వీడియోలు పెట్టారు. మీ అందరి గురించి నేను మాట్లాడతాను, తర్వాత మాట్లాడతాను. ప్లీజ్ గాయస్, ఏమనుకోవద్దు, ప్లీజ్ ఎక్స్క్యూజ్ అందరికీ. నేను కొంచెం బిజీగా ఉన్నా కాబట్టి మీకు రిప్లై ఇవ్వలేకపోయాను, ఇప్పుడు ఇస్తాను, ఓకేనా? Love you, God bless you. Hi Sudeep, నీకు wish happy birthday to you నాన్న, మమ్మీ తరఫు నుంచి, మన కుటుంబ సభ్యుల తరఫు నుంచి. Love you, God bless you daddy. Okay.
Bye.